ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల 26నే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల 25 వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో 25వ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల 12 రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. 12 రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. 2025 జూలై మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి ఈ జూలై మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగా షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో మంచి విజయాలను సాధించుకుంటారు. నూతన అవకాశాలు అందుకుంటారు. కొన్ని వివాదాలు సైతం పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే భూ వాహన సంబంధాలు కానీ, నూతన ఉద్యోగాలకు కానీ అవకాశం కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని అందుకుంటారు. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. మీ మాటకు విలువ పెరగడం వల్ల మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి. ఆ రకంగా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా జన్మరాశిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. జీవిత భాగస్వామి విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదినటువంటి శైలిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు కూడా రావడానికి అవకాశం ఉంది. చదువుల్లో కూడా మంచి ఫలితాలు అందుకునే వాతావరణం ఈ మిథున రాశి వారికి ఉంటుంది. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయములో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, ఆనందాన్ని మీరు అందుకోగలుగుతారు. కేతువు తృతీయ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉండే వాతావరణం కనిపిస్తుంది. అనగా జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగానే చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ కుజకేతువులు తృతీయ భావంలో సంచారం కొనసాగడం వల్ల మిథున రాశి వారికి ఆధ్యాత్మిక విషయాల్లో కానీ, లేకపోతే భూ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ మంచి ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 జూలై మాసంలో ఈ మిథున రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే ప్రతికూలంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో, అనగా జూలై నెల 16 వరకు జన్మరాశిలో, ఆ తర్వాత నా ద్వితీయ భావమైనటువంటి కర్కాటక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు కానీ, లేక దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయడం కానీ, లేకపోతే చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో స్థానచలనానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా దశమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక మిథున రాశి వారికి పని, శ్రమ, పని ఒత్తిడి అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తుంది. ఇక భాగ్యంలో రాహు సంచారం వల్ల కుంభరాశిలో విదేశీ వ్యవహారాలు కాస్త ప్రతికూలంగా మారే సందర్భాలు కనిపిస్తుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన సందర్భం కనిపిస్తుంది. కొంతమంది మోసపూరితమైనటువంటి వ్యక్తుల చేతిలో మీరు మోసపోవడానికి అవకాశం కనిపిస్తుంది. దుబారా ఖర్చులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. మరి 2025 జూలై మాసానికి గాను మిథున రాశి వారు తప్పనిసరిగా భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఎర్రటి పూలను అమ్మవారికి మాలగా సమర్పించండి. దశమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించండి. సుందరకాండ పారాయణం చేసుకోండి. తమలపాకులకు చేత స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి. జన్మరాశిలో రవి సంచారం ఉంది కనుక ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.